నమస్తే ఫ్రెండ్స్, తెహల్కా తెలుగు న్యూస్కు స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం ఘాట్ సెక్షన్లో కొండచర్యలు విరిగిపడి అప్పుడప్పుడు ప్రయాణానికి, రవాణా వాహనాలకు ఇబ్బందులు కలుగుతుంటాయి. ఈ పరిస్థితులను టీటీడీ ఎప్పటికప్పుడు చక్కదిద్దుతోంది. ఇప్పుడు తిరుమల మలుపు దగ్గర ఉన్నటువంటి ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగి పడకుండా దాదాపుగా కొండకు ఒక రక్షణ గోడను ఇనుప తంతితో నిర్మిస్తూ మంచి రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ పనులన్నీ కూడా శరవేగంగా సాగుతున్నాయి. ఈ విధంగా మొత్తం ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తూ కొండ చర్యలు పైనుంచి వర్షాలకు మెత్తబడి, మన్ను మెత్తబడి, రాళ్ళు మెత్తబడి జరగకుండా ఈ విధంగా జరుగుతోంది. మొత్తం కాంక్రీట్తో నిర్మాణం చేస్తూ అలాగే ఒక మంచి బలమైనటువంటి ఇనుప జాలిని నిర్మాణం చేస్తూ కొండ చర్యల నుంచి రక్షణ కల్పించే విధంగా టీటీడీ ఈ చర్యలు చేపట్టింది. ఎప్పటికప్పుడు తెహల్కా న్యూస్ను ఫాలో అవుతూ ఉండండి. ఈ ఈ వార్తలు సామాన్యుడి ఆవేదనకు సంబంధించినటువంటివి. ఇది మన ఛానల్. మీ సమస్యలన్నీ కూడా ఏదైనా తీరాలన్నా, మీరు ఈ ఛానల్కు మీ సమస్యలు ఏదైనా తెలియజెప్పాలన్నా కూడా, అలాగే సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలను ఎప్పటికప్పుడు మిగతా ఛానల్ లాగా కాకుండా తెలిసిన వార్తలు కాకుండా తెలుసుకోవాల్సిన వార్తలు, అవసరమైనటువంటి వార్తలను మీకు అందజేస్తూ ఉంటాము. ఇది టీటీడీ కొండ చివరి మలుపుల దగ్గర ఈ విధంగా రక్షణ వలయాన్ని నిర్మిస్తున్నారు. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మేము ఇప్పుడు ఒక నెంబర్ ఇస్తున్నాం. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ పెడితే మా లింక్ మీకు వస్తుంది. దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ టచ్ చేస్తే మీరు ఛానల్కి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు వార్తలు వస్తుంటాయి. అదే నెంబర్కు మీ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఏదైనా ఏదైనా సామాజిక అంశాలు కానీ, ఏదైనా మీ ఉద్రిక్తతలకు సంబంధించిన అంశాలైనా సరే మీరు తెలుసుకోవాలన్నా, సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మీరు ఒక వీడియో చేస్తే మీ వీడియోని మేము విశ్లేషించి మా నుంచి మీకు ఖచ్చితంగా సమాధానం వచ్చి దాని యొక్క పరిష్కార మార్గాలు కూడా మీకు తెలియజేస్తున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్, నెంబర్ మీరు సేవ్ చేసుకొని వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీకు లింక్ వస్తుంది. లింక్ ఓపెన్ చేస్తే ఛానల్ కనెక్ట్ అయ్యి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.